Super star Mahesh Babu passport లాక్కున్న rajamouli ఆ వీడియోని వైరల్ చేశాడు. ఇప్పుడు mahesh babu నుంచి ఫోన్ కూడా లాగేసుకుంటున్నాడు. ఆల్రెడీ తన డేట్లు లాగేసుకున్నాడు. ఇవన్నీ లాగేసుకుని తనకిప్పుడు వెయ్యి కోట్ల వార్నింగ్ కూడా ఇచ్చాడు. అదేదో వెయ్యి కోట్ల రెమ్యూనరేషనో లేదంటే ఇంకేమో ఇస్తున్నాడంటే ఏమో అనుకోవచ్చు. కానీ చాలా కాస్ట్లీ వార్నింగ్ ఇచ్చాడు rajamouli. ఎట్టి పరిస్థితుల్లో తన వెయ్యి కోట్ల పాన్ వరల్డ్ మూవీ అంశాలు లీక్ కాకూడదు. కేవలం స్టోరీ గురించే కాదు, హీరో హీరోయిన్ తో పాటు వాళ్ళ లుక్స్ ని కూడా జనాలకు చూపించకూడదు. ఈ సినిమా తాలూకు స్టార్ కాస్ట్ అండ్ క్రూతో పాటు మరే ఇతర విషయాలు ఎవరితో పంచుకోకూడదు. అలా కాకుండా ఎవరైనా ఏదైనా అంశాన్ని ఎక్కడైనా లీక్ చేసినా, కనీసం బంధువులతో అయినా సినిమా అంశాలు పంచుకున్నా తీవ్ర పరిణామాలు ఉంటాయి. కనీసం వెయ్యి కోట్ల జరిమానా కూడా ఉండవచ్చు. బేసిక్గా ఇలాంటి వార్నింగ్ స్టార్ హీరోలకు చెప్పడమే కష్టం. అలాంటిది ఏకంగా mahesh babuతో ఇలాంటి అగ్రిమెంట్ మీద సైన్ చేయించాడు rajamouli. ఈ మాస్ వార్నింగ్ వెనుక ఇంకా చాలా పెద్ద లిటిగేషన్స్ ఉన్నట్టున్నాయి. priyanka chopra కూడా కంగారు పడే పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఆ అగ్రిమెంట్ వెనుకున్న మెలికలేంటి? అంతగా rajamouli ఎందుకు వెయ్యి కోట్ల మాస్ వార్నింగ్ ఇస్తున్నాడు? Have a look.
Rajamouli డైరెక్షన్లో super star Mahesh Babu, Bollywood lady Priyanka Chopra కలిసి చేస్తున్న సినిమా టైటిల్ గోల్డా మహారాజానా ఏదైనా కావచ్చు. కానీ ఈ మూవీ వాళ్ళని ఓ రకంగా వార్తల్లో నిలుపుతోంది. ఈ సినిమా తాలూకు సింగిల్ మ్యాటర్ లీక్ అయినా వెయ్యి కోట్ల జరిమానా అంటూ మాస్ వార్నింగ్ ఇస్తున్నాడు rajamouli. మొన్నటి వరకు తన సినిమా షూటింగ్లో హీరోలు ఫోన్లు చూడనిచ్చేవాడు కాదు, వాడనిచ్చేవాడు కాదు. తెలియని వాళ్ళని లేదంటే మరో మూవీ హీరోల్ని అంత ఈజీగా సెట్లోకి ఆహ్వానించేవాడు కాదు. ఇప్పుడు తన డైరెక్షన్లో సినిమా చేస్తున్న mahesh babuని కూడా సెట్లోకి రానివ్వనంటున్నాడు. ఈ మూవీని సైన్ చేసిన priyanka chopra కూడా నో ఎంట్రీ అనేస్తున్నాడు. సినిమాలో తీసుకుని సెట్కి రాకూడదంటే అర్థం లేదు, కానీ అక్కడ సెట్లో ఉంది rajamouli, pan India trend set చేసిన దర్శకుడు కాబట్టి తను ఏమైనా అంటాడు. స్టార్స్ ఏదైనా విని ఊకొడతారు. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. తనతో సినిమా చేయాలంటే సెట్లోకి సైడ్ యాక్టర్స్, టెక్నీషియన్సే కాదు, హీరో mahesh babu కూడా కండిషన్స్ అప్లై అంటున్నాడు. మొన్న తన పాస్పోర్ట్ లాగేసుకున్నాడు, ఇప్పుడు సెల్ ఫోన్ లాగేసుకుంటున్నాడు. సెట్లోకి అడుగుపెట్టే నటులైనా టెక్నీషియన్స్ అయినా లాకర్ రూమ్లో సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టాలి. సెట్లోకి సెల్ ఫోన్ అలో చేయరట. ఇది మగధీర టైం నుంచి ఫాలో అవుతున్న కండిషనే. కానీ ఇప్పుడు లీకేజీల భయం ఎక్కువయ్యి ఏకంగా లీకులు జరగకుండా చూసుకుంటానంటూ అగ్రిమెంట్ రాయిస్తున్నాడు. కేవలం టెక్నీషియన్స్, సైడ్ యాక్టర్సే కాదు, హీరో హీరోయిన్లు కూడా ఈ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ మీద సైన్ చేయాల్సిందే. అలా చేస్తే సినిమాకు సంబంధించిన ఏ విషయాన్ని ఎవరితో పంచుకోకూడదు. స్టార్స్ కూడా వాళ్ళ లుక్స్ని రివీల్ చేయకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ రూల్స్ని అతిక్రమిస్తే వెయ్యి కోట్ల బడ్జెట్లో పది నుంచి తొంభై శాతం అంటే ఆల్మోస్ట్ వెయ్యి కోట్ల వరకు జరిమానాలు ఉండవచ్చు. ఈ విషయంలో దర్శక నిర్మాతలకు కూడా ఎగ్జెంప్షన్ ఉండదు, వాళ్ళు కూడా సైన్ చేయాల్సిందే. అందుకే ఫస్ట్ టైం తన సినిమా టైటిల్ గోల్డా మహారాజా ఇలా ఏదో తేలలేదు. ఇక స్టార్ కాస్ట్లో మహేష్ ప్రియాంక పాత్రలు తప్ప మరేవీ రివీల్ కాలేదు. అసలే rajamouli తో సినిమా అంటే హీరో హీరోయిన్లు ఏడాదిన్నర నుంచి రెండేళ్లు సెట్స్కే పరిమితం అవ్వాలి. కనీసం సింగిల్ అప్డేట్ కూడా ఇవ్వడు జక్కన్న. కనీసం అప్పుడప్పుడు వచ్చే లీకులతో అయినా ఫ్యాన్స్ సంబరపడిపోతారు అంటే అది కూడా లేకుండా చేస్తున్నాడు rajamouli.